నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం వెలగచర్ల గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు దాది శ్రీనివాసులు పొలంలోని మామిడి చెట్లను నరికివేశారు. ఎన్నో ఏళ్లుగా కష్టపడి కన్నబిడ్డల్లా పెంచుకున్న చెట్లను నరికివేయడంతో ఆ రైతు దీనిపై మండల తహసీల్దార్ గారు, పోలీసు వారు నాకు న్యాయం చేయాలని ఆ రైతు వేడుకున్నాడు. మనోవేదనని మీడియాతో పంచుకున్నారు.
వెలగచెర్ల గ్రామ వాసుని, పెనగలూరు మండలం. వెలగచెర్ల గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి నేను దాంట్లో వచ్చేసి అరటి ఉంటా ఉన్నాను. గత 4 సంవత్సరాల నుంచి నేను మామిడి చెట్లు పూడ్చుకొని నేను వర్షాధార ఫలితం ద్వారా వేసుకుంటా ఆల్రెడీ ఒక బోరు వేసుకొని ఆ ద్వారా నీళ్ళ ద్వారా నేను ఆల్రెడీ మామిడి చెట్టు గత 4 సంవత్సరాల నుంచి నేను పండించుకుంటా ఉన్నాను. ఆ 4 సంవత్సరాలు అది మామిడి చెట్లను మంగళవారం రాత్రి వెలగచెర్ల గ్రామ వాస్తులు అయిన గుర్తు తెలియని వ్యక్తులు అక్కడికి పోయి నైట్ 12 గంటల నుండి తెల్లవారుజామున 3:30 వరకు ఆ చెట్లు నరికేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. నేను తర్వాత నేను పొలం దగ్గరికి నేను పక్కన పొలం ఉంటే ఆ పొలంలో వచ్చేసి ట్రాక్టర్ దున్నుకుంటా ఉంటే ఆ ట్రాక్టర్ దున్నుకుంటా ఉన్నాను. ఒక దాంట్లో అరటి గొల్ల కావాలని చెప్పి పలానా ఒక వ్యక్తి వచ్చి నాకు ఫోన్ చేశాడు. నేను పోయి ఆ తోట అవి కొట్టుకోమని చెప్పాను. ఆ తోట అయ్యేటప్పటికి మొత్తం అరటి చెట్టు, మామిడి చెట్టు అని మొత్తం 250 మామిడి చెట్లు కొట్టేశారు. ఆ మామిడి చెట్లు వాడి పోయి నేను చూస్తే నాకు అతి ఘోరంగా నాకు ఆ బాధ నాకు అది ఆ బాధ నాకు ఆ బాధను ఒక ఎంఆర్ఓ గారు ప్లస్ ఒక పోలీస్ స్టేషన్ ఒక ఎస్ఐ గారు నాకు న్యాయం చేయాలని నేను మరీ మరీ వాళ్ళ కోరుతున్నాను. నాకు ఆ మామిడి చెట్టు చూస్తానే అది బాధ అతి ఘోరంగా నాకు ఆ బాధ నాకు ఇప్పుడు కూడా నేను అది కోలుకోలేకున్నాను.